అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు వీడియోలో రథ సప్తమి తేదీ, శుభయోగం, ప్రాముఖ్యత, పూజా విధానం తెలుసుకుందాం. మాఘమాసం వచ్చిందంటే పండగలే పండగలు. ప్రతిరోజు కూడా పండగే, ప్రతిరోజు కూడా శుభప్రదమైన దినం. మన సనాతన ధర్మంలో రథసప్తమి పండుగకు చాలా ప్రాధాన్యత ఉంది. సంవత్సరం మొదటి పండుగ అయిన మకర సంక్రాంతి తర్వాత ఫిబ్రవరిలో రథసప్తమి వస్తుంది. దాని స్వంత ప్రాముఖ్యత అయితే దానికి ఉంది. ప్రతి సంవత్సరం మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చే సప్తమి తిథి రథసప్తమిగా జరుపుకుంటారు. సూర్య భగవానుని రథసప్తమి రోజున పూజిస్తారు. రథసప్తమి పంచాంగం ప్రకారం ఫిబ్రవరి పదహైదు ఉదయం పది గంటల పన్నెండు నిమిషాల నుండి ఫిబ్రవరి పదహారు ఉదయం ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఫిబ్రవరి పదహారున ఉదయతిథి ప్రకారం రథసప్తమి జరుపుకుంటారు. రథసప్తమి స్నాన సమయం ఎప్పుడంటే, రథసప్తమి రోజున స్నానం చేసే సమయానికి సంబంధించి ఈరోజు ఉదయం ఐదు గంటల పదిహేడు నిమిషాల నుండి ఆరు గంటల యాభై తొమ్మిది నిమిషాల మధ్య పవిత్ర నదిలో స్నానం చేయడం శ్రేయస్కరం. ఈ రథసప్తమి రోజున స్నానం మరియు దానం ముఖ్యమైనవి. రథసప్తమి ఈ సంవత్సరంలో రథసప్తమి రోజు మధ్యాహ్నం మూడు గంటల పద్దెనిమిది పద్దెనిమిది నిమిషాల వరకు బ్రహ్మయోగం ఏర్పడుతుంది. ఈ రోజున ఇంద్రయోగం కూడా ఏర్పడుతుంది. రథసప్తమి రోజున భద్ర స్వర్గంలో నివాసం ఉంటాడని, భూలోకవాసులకు కళ్యాణాన్ని ప్రసాదిస్తాడని నమ్మకం. ఇంకా రథసప్తమి పూజా విధానం. రథసప్తమి రోజున ఉదయాన్నే లేచి హృదయపూర్వకంగా సూర్య భగవానుడికి నమస్కరించండి. పూజ గదిని శుభ్రం చేయండి. పూజ సామాగ్రిని అమర్చండి. సూర్యదేవిని ప్రతిష్ఠించండి. పూలు, పండ్లు, కుంకుమలు, నైవేద్యాలు సమర్పించండి. అలాగే కొందరు నీళ్లలో ఎర్ర పువ్వులు వేసి అర్ఘ్యం సమర్పిస్తారు. ఈరోజు పసుపు రంగు దుస్తులు ధరించండి. మీ హృదయంలో సూర్య చాలీసా లేదా సూర్య కవచ జపించండి. రథ సప్తమి రోజున పఠించే మంత్రం ఏమిటంటే, రథసప్తమి రోజున ఈ మంత్రాలను హృదయపూర్వకంగా జపించండి. ఓం హ్రాం హ్రీం హ్రాం స సూర్యాయ నమః. ఓం గృణీ సూర్యాయ నమః. నేనైతే ఈ మంత్రాలనైతే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. మీరు చూసి నీట్గా మీరు ప్రొనౌన్స్ చేయడానికి వీలుగా ఉంటుందండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటుందని నేనైతే షేర్ చేస్తున్నాను. మీ మీ ఊర్లో కూడా మీరు ఎలాగా, మేము మా ఊర్లో అయితే ఈ రథసప్తమి పండుగని రథం ముగ్గుతో రథం లాగా ముగ్గు వేసి అక్కడే పూజించుకుంటాము. మీరు కూడా ఎలా పూజించుకుంటారు కమెంట్ ద్వారా తెలియచేయండి. ఈ వీడియో యూస్ఫుల్ అని మీకు అనిపిస్తే లైక్ చేసి, షేర్ చేసి సపోర్ట్ చేయండి. నెక్స్ట్ ఒక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు అందరికీ నమస్కారం.